నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ వాతావరణ శాఖ కువైట్లోని వాతావరణం గురించి కీలక ప్రకటన చేసింది. ముఖ్యంగా మనం చూసుకుంటే కువైట్లో దుమ్ము తుఫాను అయితే వస్తూ ఉంది. ఈ యొక్క దుమ్ము తుఫాను వల్ల కువైట్లోని ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాతావరణాన్ని నిశితంగా పరిశీలించాలని తెలిపింది. వివరాల్లోకి వెళితే కువైట్లో బలమైన గాలులు మరియు కువైట్లో అస్థిరమైన వాతావరణ పరిస్థితులు శుక్రవారం వరకు కొనసాగుతాయని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. అలాగే ముందుగా మనం చూసుకుంటే గురువారం వరకు మాత్రమే ఈ యొక్క అస్థిరమైన వాతావరణ పరిస్థితులు ఉంటాయనుకుంటే ఇప్పుడు శుక్రవారం సాయంత్రం వరకు ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉందని చెప్పేసి కువైట్ దేశవ్యాప్తంగా శుక్రవారం సాయంత్రం వరకు చురుకైన వాయువ్య గాలులు వీస్తాయని వాతావరణ కేంద్రం నివేదించింది. కువైట్లో స్థానికంగా సరాయత్ సీజన్ అని పిలువబడే ఈ కాలం పరివర్తన మరియు అస్థిరంగా ఉంటుంది. తరచుగా వాతావరణ పరిస్థితుల్లో వేగవంతమైన మార్పులతో ఇది గుర్తించబడుతుందని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. సరాయత్ సీజన్ ఏదైతే ఉందో ఆ యొక్క సీజన్ ముగింపుకు వచ్చిందని చెప్పేసి దీని తర్వాత కన్నా సీజన్ ప్రారంభమవుతూ ఉంది. ప్రారంభమయ్యే యొక్క మధ్యకాలం ఏదైతే ఉందో అస్థిరమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. కొన్నిసార్లు దుమ్ము తుఫాను వస్తూ ఉంది, మరికొన్నిసార్లు వర్షాలు కురుస్తూ ఉన్నాయి, మరికొన్నిసార్లు మనం చూసుకుంటే వేడి వాతావరణం ఉండి అలాగే చాలా వరకు గాలిలో తేమ ఉంటుందని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలు ఈ యొక్క అస్థిరమైన వాతావరణ పరిస్థితులను గమనించాలని చెప్పేసి శుక్రవారం సాయంత్రం వరకు మనం చూసుకుంటే కువైట్లోని పలు ప్రాంతాలలో, ముఖ్యంగా ఎడారి ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో పలు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. ఎందుకంటే బహిరంగ ప్రదేశాలలో ఈ యొక్క దుమ్ము తుఫాను ఎక్కువగా ఉండడం వల్ల దృశ్యమానత అనేది తగ్గిపోతూ ఉందని చెప్పి దీనివల్ల ఎదుట ఉండే మనిషి కూడా ఒక్కొక్కసారి కనిపించకుండా పోవచ్చని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.